గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో, అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే మాన్యశ్రీ మంత్రి విద్యాశాఖ, IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆదేశాలతో మంగళగిరి నియోజకవర్గ క్లస్టరు, బూతు, యూనిట్, వార్డు స్థాయి, గ్రామ స్థాయి, మండల స్థాయి, మండల స్థాయి కమిటీలన్నీ కూడా ఈ రోజున మంగళగిరి నియోజకవర్గం నాంచారమ్మ బహుత్తమ సంఘం కళ్యాణ మండపంలో పెద్ద ఎత్తున ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ఏదైతే నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించారో ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు 1985లో తప్ప మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సింబల్ రాకపోవటం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అభ్యర్థులు లేకపోవటం కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్లో ఎప్పటికైనా ఇక్కడ తెలుగుదేశం పార్టీ సింబల్ రావాలి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఇక్కడి నుంచి అసెంబ్లీకి పంపించాలని చెప్పి కార్యకర్తలందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న టైంలో గత ఎన్నికలకు ముందు నారా లోకేష్ గారు వారం 10 రోజుల ముందు రావటం, అది నారా లోకేష్ గారు స్వల్ప మెజార్టీతో ఇక్కడ ఓటమి చెందటం, అక్కడి నుంచి కూడా కార్యకర్తలందరినీ కూడా నారా లోకేష్ గారు వార్డు స్థాయి నుంచి పటిష్టం చేసుకుంటూ కార్యకర్తలకు 24 గంటలు అందుబాటులో ఉంటూ తన సొంత ఖర్చులతో 28 సంక్షేమ పథకాలు ఇస్తూ అనేక అనేక రకాలుగా కార్యకర్తలకు నారా లోకేష్ గారు అండదండలుగా ఉంటూ ఈ రోజున గతంలో జరిగినటువంటి కూటమి ప్రభుత్వం భారీగా విజయం సాధించినటువంటి ఎన్నికల్లో నారా లోకేష్ గారు రాష్ట్రంలోనే మూడవ అతిపెద్ద మెజార్టీతో ఇక్కడి నుంచి నారా లోకేష్ గారిని అసెంబ్లీకి పంపించడం, ఆ తర్వాత నారా లోకేష్ గారు ఏదైతే తన కోసం కష్టపడినటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా వారి వారి స్థాయికి తగ్గట్టు వివిధ శాఖల్లో డైరెక్టర్లుగా, చైర్మన్లుగా మంగళగిరి నుంచి పెద్ద ఎత్తున ఇక్కడ రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి డైరెక్టర్లుగా, చైర్మన్గా రావడం కూడా మనందరం చూసాం. అదేవిధంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, పార్టీలో కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నారా లోకేష్ గారి వాళ్ళ పార్టీ పదవులు ఇవ్వటం, ఏదైతే గత ఎన్నికలకు ముందు పనిచేసిన కమిటీలు ఏ ఉన్నాయో 90% అవే కమిటీలతో 1-2 మార్పు చేర్పులతో మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఒక పండగ వాతావరణంలో ఈ రోజున ఇక్కడ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలు అందరికీ కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే IT విద్యాశాఖ మంత్రి వర్యులైన నారా లోకేష్ గారి ఆదేశానుసారం ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని గ్రామ కమిటీలు, వార్డు కమిటీలు, క్లస్టరు, యూనిట్ కమిటీలు పూర్తి చేసుకొని ప్రమాణ స్వీకారం మంగళగిరిలోని భవనారుషి కళ్యాణ మండపంలో అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే ఏదైతే అన్న ఎన్టీఆర్ గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఏ రకంగా అయితే ముందుకు తీసుకెళ్తున్నారో అదే అడుగుజాడల్లో చంద్రబాబు నాయుడు గారు సమయస్ఫూర్తితో ఈ రోజు స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యమే దిశగా ఎలా కొనసాగుతున్నారో తండ్రికి తగ్గ తనయుడుగా, అలాగే నారా లోకేష్ గారు కూడా తాతకు తగ్గ మనవడుగా పేరు పొందులు ప్రఖ్యాతులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు మంగళగిరి ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ అందించి ఉన్నారు. మును ముందు కూడా నారా లోకేష్ గారి వెంట మేమందరం కూడా కొనసాగిస్తామని చెప్పి అన్ని కమిటీలు కూడా సమిష్టిగా కృషి చేసి ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు కొత్తగా ప్రమాణం చేసిన అందరికీ, నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారికి అందరికీ కృతజ్ఞతలు.
ఈరోజు వడ్లపూడి సెంటర్ నాంచారమ్మ ప్రాంగణంలో ఈరోజు క్లస్టరు, యూనిటు, బూతు, మండల అనుబంధ సంఘాలు, మండల మెయిన్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఈరోజు అందరూ విచ్చేసి ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసుకుంటూ, అలాగే మన యువ నాయకులు యువగళం రథసారథి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు చేసుకొని పోయిన గత ఎలక్షన్లో 91,413 ఓట్లతో మెజార్టీతో గెలిచిన సందర్భంగా ఇక్కడ పండగ వాతావరణం ఇవాళ సాగింది. ఇలాగే వచ్చే ఎన్నికల్లో ఇదే స్ఫూర్తితో 1,00,000 ఓట్ల పైన మెజార్టీతో గెలిపిస్తామని ఈరోజు సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. నా పేరు షేక్ రియాజ్. మంగళగిరి పట్టణ ప్రధాన కార్యదర్శిగా రెండోసారి నియమిత అయినందుకు, నియమితులు చేసినందుకు మంగళగిరి ఎమ్మెల్యే గారు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి యువగళం రథసారథి నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా నియామకానికి సహకరించిన మంగళగిరి నియోజకవర్గ పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పార్టీ కోసం ఆర్ఎస్లు కృషి చేస్తూ అన్ని కమిటీల్ని సమన్వయపరుచుకుంటూ పార్టీ అభివృద్ధికి పాటుపడతానని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మరోసారి నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ పట్టణ మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించినందుకు ఈ పదవిని అలంకరణగా కాకుండా ఒక బాధ్యతగా స్వీకరించి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్లేందుకు మైనార్టీ సెల్ కృషి చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క అవకాశాన్ని కలిగించిన నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు అబ్దుల్లా ఖాన్. నేను తెలుగుదేశం పార్టీ పట్టణ మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించిన ఈ పట్టణ నాయకులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.